ప్రజా జీవితానికి అవసరం. అది గొప్ప కాకపోవచ్చు, కానీ నేను నిజాయితీ పరుడుగా ఉన్నా, నిజాయితీగా ఉన్నాను అని చెప్పుకునేది గొప్ప కాకపోవచ్చు, కానీ ప్రతినిధి అన్నోడికి నిజాయితీ ఉండాలి, అవినీతికి దూరంగా ఉండాలి. ఒకరి ఆస్తి కోసం కక్కుర్తిపడే పని, అయాచితంగా దొబ్బేటువంటి పని ఇట్లాంటివి అతను చేయకూడదు, ఎవడు చేస్తే చేయనివ్వకూడదు. ఇది ఒకటి నేను పాటిస్తాను. మూడు, ఈ ప్రాంతానికి నేను అభివృద్ధి చేయకపోతే ఎవడు చేస్తాడు? ఇంకెవడైనా చేస్తాడు ఇక్కడ? ఏం చేయలేదు నేను. ఏమి మన మంచినీరు గురించి చెప్పాడు, హాస్పిటల్ గురించి చెప్పారు, యూనివర్సిటీ తెచ్చాను. ఎవరు ఇంకొకరు ఎవరో ఏదైనా చేసినారేమో చెప్పమనండి. ఈ పట్టణం మొత్తం కిక్కిరిసి చిన్న దీంట్లో ఉంటే అన్నీ మీ అందరూ కోరిన రోడ్లన్నీ విస్తరించి చేస్తారు. తర్వాత చూపించమని ఎక్కడైనా ఒకటి విస్తరణ ఒకటి జరిగిందేమో చేయగలరేమో, చేయమని ఎవరికైనా. ఎవడేదో మాట్లాడుతుంటాడు, ఎవరికేదో ఇది లేకపోతే వాడు ఒక కౌంట్ వేసి నేను తెలుగుదేశం పార్టీ అని ఏడు చేస్తావు, తెలుగుదేశం పార్టీ గెలిచి ఏడు చేసి చెయ్యి, నువ్వు ఎవరికి కష్టం వస్తే నువ్వు చెయ్యి, చేయించి ఎవరు చేస్తాను చూద్దాం. కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు, నేను అది సుబ్బారెడ్డిను ఈ భూమి దొబ్బేస్తాము మాకు వచ్చేస్తాను. నీవు ఎవరిని ఇక్కడ రమ్మన్నాడు? శ్రీకాకుళం అంటే నీ అబ్బగారు సొమ్ము అనుకున్నావు, ఉద్దమెత్తంతాను బొమ్మని చెప్పాను. అక్కడి నుంచి మన ఫ్యామిలీస్ అవి ఎవరో ఫ్యామిలీ, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పార్టీ ఏంటి నేను చూడను. అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడి నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు, మన అజమాయిషి చలాయించవచ్చు అనుకుంటున్నాడు. అది నేను అవమానంగా భావిస్తాను. ఇవన్నీ ఏవి మీకు ఎలక్షన్లు అక్కర్లేదని అంటే పక్క కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు సీన్ చెప్పాడు చూడండి, కొందరికి ఎందుకు ఎత్తి ఇచ్చేస్తున్నారు అక్కడి నుంచి? అసలు ఈ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ అందరూ ఒకసారి ఆలోచించండి. ఇంకొక ప్రాంతం నుంచి ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? నివాసం ఉన్న వాళ్ళందరూ చూస్తే 10 ఇళ్ళు 9 ఇళ్ళు ఇతర జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. ఎందుకు వచ్చినారు? అక్కడంటే ఆ వాతావరణం లేదనమాట. మరి ఇక్కడ ఆ వాతావరణం లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతారు? వాతావరణం లేకపోవడానికి ఏం పెద్ద ఇదేముంది, వదిలేస్తే అయిపోతుంది, రౌడీలు మయం అయిపోతుంది. ఎవరో వెళ్ళరు, మనలున్నోళ్ళే ఒకడినొకడు ఒకడినొకడు దోచుకోవడానికి ఒక రౌడీని ఆశిస్తారు. ఆ రౌడీకి ఆడికంటే పెద్ద రౌడీ ఇంకొకడు ఎక్కడో ఉంటాడు, ఆ పెద్ద రౌడీకి ఇంకొక అసలు బాస్ ఇంకోటి ఉంటాడు. ఈ సిస్టమ్ అలాగే రౌడీల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎలా పాడైపోయినాయంటే మిగతా దగ్గర ఇవే. అదే మిగతా విషయాలు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఈ పట్టణం ఉండడానికి ఇవి కూడా అవసరం, సదుపాయాలు అవసరం. సదుపాయాలు చేయగలిసినవన్నీ చేసాం. ఈనాడు ప్రభుత్వం నుంచి ఇచ్చిన అన్ని రకాల సదుపాయాలు ఇంకోటి ఎవడు చేయలేదు. ఎప్పుడు ఎంతకాలంగా పట్టాలు, ఈ పట్టాలకు పరుగులు తీయడమే కదా మొత్తం ఇన్ని దశాబ్దాలుగా. ఈ ఒక్కసారికి మొత్తం అందరికీ పట్టణం చుట్టూ భూమి కొని 500 కోట్ల రూపాయల భూమి కొని దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో 20,000 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. కొంతమందికి ఇల్లు శాంక్షన్ ఇచ్చాం, మిగతా వాళ్ళు ఊర్లు ఊర్లు నిర్మాణం చేస్తున్నాం. ఈ మీద వాళ్ళందరూ ఇల్లు ఉంటే చాలు మా జీవితానికి ఇంకేటి మాకు కావాలనుకుంటున్న వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు, ఆ పంచన ఆ పంచన బ్రతుకుతున్నారు. ఇవేవి అక్కర్లేదా, ఇవేవి అసలు ప్రతినిధిగా ఉండడానికి పనికిరావు అని అంటే అది మీలాంటి విజ్ఞులు అలాగ ఆలోచిస్తారని నేను అనుకోను. ఇవన్నీ అవసరం, ఇవన్నీ ఖచ్చితంగా ఇలాగే జరగాలి. దీన్ని పాడు చేసే పని తెలివైన వాళ్ళు ఎవరు చేయకూడదు అన్నది నా కోరిక. నేను కానీ నా తర్వాత కానీ ఎప్పుడు కానీ మీలాంటి నిలబెడుతూ ఉండాలి. ఆ వాతావరణం పాడైపోకుండా నిలబెడుతుంది. లేదు బాధ్యత లేకుండా వచ్చినాడు ఆవేళ పైసా పరకు కోసం ఏదో ఒక పని చేస్తే తప్పుదారికి వెళ్ళిపోతుందని మీరు బాగా ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. తర్వాత మీ వల్లే నేను 3 సార్లు గెలిచాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ రమ్మంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం, ఇక్కడ పోటీ చేసాం, గెలిచాం. ఇలాంటి కాన్స్టిట్యున్సీ నేను ఇక్కడ కాదు, ఇచ్చాపూర్లు గెలుస్తాను, పలాస వెళ్తే గెలుస్తాను, నర్సంపేట వెళ్తే గెలుస్తాను, పాతపట్నం వెళ్ళి గెలుస్తాను, ఎక్కడైనా గెలుస్తాను. కానీ ఇంకొకడైతే ఇక్కడ గెలవడు కనుక నన్ను ఎక్కడ ఉండమంటారు. మీరు అడగండి కావాల్సిన మీరు వ్యాపారం నుంచి వెళ్ళినప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ అడగండి, ప్రసాదం వస్తే మీకు ఎలాగ ఉంటుంది, అందరం ఒకటి అయిపోయి చేసేస్తాం ఆయన అయితే అంటే. అందుకోసం నాకు అలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చినాయి. అలాగే మీరు కూడా ఎంత కష్టమైన పరిస్థితుల్లోనైనా 4 సార్లు పోటీ చేస్తే 3 సార్లు గెలిపించారు. ఏదో ఒక అన్సర్టనిటీ రాష్ట్రం అంతా ఉన్నప్పుడు పోయింది, కానీ 3 సార్లు మీ వల్లే గెలిచాను నేను. వయసులు ఇక్కడ పెద్ద మూడో కమ్యూనిటీ. మొదట వెలములు ఉంటే దాని తర్వాత ఫిషర్మెన్ ఉంటారు, దాని తర్వాత ఫిషర్మెన్ అంటే అన్ని ఫిషర్మెన్లు కలిసేది ఉంటే దాని తర్వాత వయసులు ఉంటారు మూడో సంఖ్య. ఆ తర్వాత శ్రీశైనులు ఉంటారు, శ్రీశైనుల తర్వాత షెడ్యూల్ క్యాస్ట్ ఉంటారు. ఇలాగా కులాలన్నీ ఉన్నాయి. అన్ని కులాలతోటి నాకు అత్యంత సన్నిహిత సంబంధాలు, ఆ వృత్తులు, వాళ్ళ ఆలోచన ధోరణి ఈ ప్రజా జీవితంలో అర్థం చేసుకున్నాడు నేను. ఏనాడు ఎవరు వచ్చినా మిమ్మల్ని ఎవరిని ఎవరు బలి చేసినట్టుగా ఎప్పుడూ నేను ఎలవ్ చేయలేదు. చేతనైన సాయం వాళ్ళ వ్యాపారానికి, వాళ్ళ వ్యవహారానికి, వాళ్ళకుండే భయానికి మనం అండగా ఉండాలనే నేను ఎప్పుడూ భావించాను. చూసుకున్న మాటల్లో కానీ నా చేతల్లో కానీ చేసి ఎవరు వచ్చి చెప్తుంటాడు ఇవన్నీ అండి మీకు. ఏంది దేనికి కాయ గెలిచిన వాళ్ళు? ఒక పని చేయగలరా, ఒక దీనికి నిలబడగలరా, ఒక అడ్డుకట్ట వేయగలరా, దేనికైనా ఏం చేశారని కోసం కొద్దిగా విజ్ఞప్తితో ఆలోచించాలని, దానికి పెద్దలందరూ గైడ్ చేయాలని కోరుతున్నాను. లేదు అని అంటే మీకు స్నేహితుడిగానే ఉంటాను, శక్తిహీనుడిని అయిపోతాను, శక్తి లేనివాడిగా అయిపోతాను. నాకు శక్తి ఉంటే ఎవరికి ఉపయోగపడుతుందో మీరు ఆలోచించండి. నాకు శక్తి అంటూ ఉంటే ఆ శక్తి ఎవరికి ఉపయోగపడుతుందో మీరు కొద్దిగా దూరదృష్టితో ఆలోచించండి. శక్తి తీసేస్తే తీసేసినా మీతోటే ఉంటాను నేను, ఎందుకంటే ఇక్కడే స్థిరనివాసం ఏర్పరచుకున్నాను కనుక ఏడే ఉంటాను, కానీ శక్తిహీనుడిగా ఉంటాను.
ఇది గమనించాలని ఈ సందర్భం కోరుతుంది. ఏర్పాట్లు చేసి ఇంతమందిని.